అడానీ లేదా అంబానీ వంటి బడా కంపెనీలు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తుంటారు. Transport, energy, telecom, mining, malls, ట్యాంకర్లు, సిమెంటు కంపెనీలు వంటివి. ఇవి చేసే ఒక్కో ప్రాజెక్టు ఖర్చు వేల కోట్ల రూపాయలు. అయితే ప్రశ్న ఇదే, వీళ్లు ఈ ప్రాజెక్టులు తమ జేబు డబ్బుతో చేస్తారా? ఎందుకు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు? Please share and subscribe for more updates. ఇది అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని పాయింట్లలో విశ్లేషించాలి. 1. బిజినెస్ అంటే సొంత డబ్బుతో చేయాల్సిన అవసరం లేదు. బిజినెస్ లో సొంత డబ్బుకు తప్పకుండా అర్థం ఉన్నా, పెద్ద కంపెనీలు ఎక్కువగా మొదటి పెట్టుబడి, ఇనిషియల్ క్యాపిటల్ మాత్రమే తమ దగ్గర నుంచి వస్తుంది. తర్వాతి దశలలో ప్రాజెక్టులు బ్యాంకుల నుంచి రుణాలు, ఇన్వెస్టర్ల నుంచి ఫండింగ్ లేదా షేర్లు అమ్మడం ద్వారా డబ్బు సమకూర్చుకుంటారు. 2. ఎందుకు అంటే మదుపు భద్రత, లెవరేజ్ అనే సూత్రం. బ్యాంకు నుంచి రుణం తీసుకుని తక్కువ వడ్డీకి ఎక్కువ ప్రాజెక్టులు చేయవచ్చు. ఇదే లెవరేజ్ అనే బిజినెస్ సూత్రం. ఉదాహరణకు అడానీకి 1000 కోట్ల రూపాయలు ఉండగా ఆయన్ను 10,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు చేయాలి. అయితే ఆయన్ను తన 1000 కోట్ల రూపాయలు పెట్టి మిగిలిన 9,000 కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి రుణంగా తీసుకుంటాడు. ప్రాజెక్టు సక్సెస్ అయితే లాభం ఆయన్నిదే, వడ్డీ బ్యాంకుని చేస్తారు. ఇది చాలా సాధారణమైన వ్యాపార పద్ధతి. 3. రుణాలు తీసుకోవడం తప్పు కాదు, రూల్స్ ప్రకారం చేస్తే సరే. బ్యాంకులు కంపెనీలకు రుణాలు ఇస్తాయి ఎందుకంటే వారి ప్రాజెక్ట్కి భవిష్యత్లో ఆదాయం వస్తుందని నమ్మకం. కంపెనీ వృద్ధితో పాటు ఉద్యోగాలు, పన్నులు, అభివృద్ధి జరుగుతుంది. అంటే అడానీ, అంబానీ బ్యాంకు డబ్బుతో బిజినెస్ చేస్తే తప్పు కాదు, వారు వడ్డీతో తిరిగి చెల్లించాలి, లేదంటే ఆస్తులు కోల్పోతారు. 4. బ్యాంకులు ఎందుకు ఇస్తాయి? బ్యాంకులు డబ్బు ఇస్తున్నాయి అంటే వారు రిస్క్ అంచనా వేసి భద్రత కలిగి ఉన్న సంస్థకే ఇస్తారు. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు కూడా ఇదే ప్రక్రియలో పనిచేస్తాయి. 5. రుణాలు తీసుకోవడం వల్లే అభివృద్ధి జరుగుతుంది. ఒక కంపెనీ తమ డబ్బుతో మాత్రమే పనిచేస్తే అది చాలా నెమ్మదిగా పెరుగుతుంది. కానీ రుణాలు తీసుకుంటే పెద్ద స్థాయిలో ప్రాజెక్టులు చేసేందుకు అవకాశం ఉంటుంది. దేశానికి కూడా ఇది ఉపయోగకరం. అడానీ, అంబానీలు తమ డబ్బుతో ప్రారంభిస్తారు, కానీ పెద్ద ప్రాజెక్టుల కోసం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు. ఇది వ్యాపార ప్రపంచంలో సాధారణంగా జరిగే ప్రక్రియ. వారి లాభం ఎక్కువ అవుతుంది, కానీ వడ్డీ, అప్పు తిరిగి చెల్లించాల్సిందే. ఇది సరిగ్గా ప్లాన్ చేస్తే దేశ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అడానీ, అంబానీలు తమ డబ్బు పెట్టకుండా బిజినెస్ చేయడం అనేది తప్పు కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీలు అనుసరించే వ్యాపార మోడల్ మాత్రమే. ఇదంతా సింపుల్ గా ఒక విషయం చెబుతోంది. బిజినెస్ లో డబ్బు ఉండటం కంటే డబ్బు తేవడం తెలిసి పెట్టుబడి ఎలా నడిపించాలో తెలిస్తే అంతే విజయం.